Welcome to newtv Telugu. Amaravati బౌద్ధ శిల్ప సంపదను స్వదేశానికి రప్పించాలి డాక్టర్ జాస్తి వీరాంజనేయులు అన్నారు. చెన్నై ఎగ్మోర్ మ్యూజియంలో అమరావతి బౌద్ధ శిల్ప సంపదను పరిశీలించిన అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు, అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ఈ విలువైన కళాఖండాలను అమరావతికి తిరిగి రప్పించాలని కోరారు.
శాతవాహనుల కాలం నాటి ఈ శిల్ప సంపద 1885లో బ్రిటిష్ పాలకులు చెన్నై, లండన్, అమెరికా, జర్మనీ మ్యూజియంలకు తరలించారు. ప్రస్తుతం చెన్నై మ్యూజియంలో 500కు పైగా శిల్పాలు ఉండగా కొన్ని గ్యాలరీలు మూసివేయబడ్డాయి. 2017లో వీటిని తిరిగి రప్పించే ప్రయత్నాలు ప్రారంభమైనా పూర్తి కాలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లాలని డాక్టర్ వీరాంజనేయులు తెలిపారు.
నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అమరావతి పురుడు పోసుకుంటుంది, అంతర్జాతీయ నగరంగా ముందుకెళ్ళబోతుంది. అద్భుతమైన మ్యూజియాన్ని అమరావతిలో ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న శిల్ప సంపదని, లండన్లో ఉన్నది, జర్మనీలో ఉన్నది సంపద మొత్తాన్ని తీసుకొచ్చి మన సంపద మన దగ్గర ఉండాలి. వెలకట్టలేని సంపద, ఆ సంపదకు ఎవరు వెలకట్టలేరు. సాక్షాత్ గౌతమ బుద్ధుల వారి పాదుకలు, సింహాలు, ఎంతో గొప్ప అపురూపమైన శిల్ప సంపద ఉంది. ఆ సంపదను మొత్తాన్ని తిరిగి తీసుకురావాలని సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.